హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఎర్రబచ్చలాకుతో పచ్చడి చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఎర్రబచ్చలాకు కాడలు వచ్చేసి పింక్ కలర్లో ఉండి, ఆకులు కింద కూడా సేమ్ అలాగే పింక్ కలర్లో ఉండి, ఆకులు ఒక్కొక్కటి మందంగా ఉంటాయండి. కాడల నుంచి ఆకులను అయితే తుంచి వేసుకొని ఆకులో వాటర్ వేసేసుకొని రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకొని సపరేట్ చేసుకోవాలి ఆకునంతా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో కడాయి పెట్టేసుకొని కాస్త నూనె వేసుకొని మనం తీసుకున్న ఆకుకు సరిపడా కారం కోసం ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. బచ్చలాకు కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు అయితే ఆ పులుపుకు తగ్గ కారం అయితే వస్తుంది. అందుకని నేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి కాస్త ఫ్రై అయ్యాక సపరేట్ చేసుకొని అదే కడాయిలో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర వేసుకొని దోరగా వేగాక అవి కూడా సపరేట్ చేసుకొని అదే కడాయిలో మనం కడిగి పెట్టుకున్న బచ్చలాకు వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని ఆకును మగ్గించాలి. ఈ లోపుగా చల్లార్చుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు రెండింటిని వేసి మనం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మగ్గించుకున్న ఆకును వేసుకొని ఒక పిక్క చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మెత్తగా కాకుండా కాస్త బరకగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపు అయితే వేద్దాం. పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఇవంతా వేగాలి బాగా. ఇలా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా పోపుని పోపులో పచ్చడి వేసుకుంటే పచ్చడి ఇంకాస్త టేస్ట్గా ఉంటుంది. పోపు తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా పచ్చడిలో వేస్తే అదంత టేస్ట్ ఉండదు. సో ఇలా ట్రై చేయండి, పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి కాస్త కలర్ చేంజ్ అయ్యాక సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం All in one Daksha vlogsని subscribe చేసుకోండి.